ఆ బెడ్ ఫుల్ఫిల్.
అన్నని తయారు చేయాల. పేపర్ పేపర్ చూసి పొద్దున అందరూ మీరు మళ్ళీ తీయండి.
అయినా మన అన్ని సెలెక్ట్ ఉంటాయి.
ఫైవ్ ఉన్నాయి, స్టార్ట్ చేసుకోండి ఫస్ట్. మళ్ళీ తెప్పిస్తా ఫైవ్ ఇచ్చిన కూడా.
ప్రాబ్లం ఏంటంటే పేషెంట్ ట్వంటీ ఫోర్ అవర్స్
వాళ్ళు ఏం కాదు ఏం కాదు, సడన్ గా వాళ్ళు సడన్ గా థింకింగ్ వచ్చిన తర్వాత.
కానీ టీడీపీలో కూడా రైట్ సైడ్ ఈయన వేరే దానికి ఏమైనా వేరే దానికి
అయిపోయింది.
నేను doctor Anusha Anantula, M S general surgeon, chairperson of Amarnath super speciality hospital, Suryapet. ఈరోజు మా హాస్పిటల్ నందు మేము మా స్టాఫ్ ఒక ఇరవై ఐదు మంది వరకు బ్లడ్ డొనేషన్ చేశాము. ఈ బ్లడ్ డొనేషన్ కారణం ఏంటంటే, ఇప్పుడు వచ్చే సీజనల్ డెంగ్యూ వల్ల ఎమర్జెన్సీగా చాలా మందికి బ్లడ్ దొరకకపోవడం వల్ల మా హాస్పిటల్ నందు మేము మా సహకార సహకార్యం అందించాము. ఎవరికైనా ఎమర్జెన్సీగా బ్లడ్ కావాలంటే మేము మా హాస్పిటల్ నుంచి సాయి బ్లడ్ బ్యాంక్కి డొనేట్ చేశాము. ఎవరైనా ఆ, డబ్బు లేని వాళ్ళు కానీ ఆ, కొంచెం పేద వాళ్ళకి తక్కువ రేట్లో ఇవ్వమని చెప్పేసి వాళ్ళకి అడిగి ఆ దాని దాని నుంచి మేము ఒక ఇరవై ఐదు మంది వాళ్ళకి ఒక బ్లడ్ డొనేషన్ చేశాము. ఎవరికైనా ఏదైనా అవసరం ఉంటే మా హాస్పిటల్ సంప్రదించగలరు. Amarnath super speciality hospital, Suryapet.
ఒకవేళ బయట
ఒకవేళ బయట అయితే పద్దెనిమిది వందలు అట్లా చెప్తున్నారు. ఒక పన్నెండు వందల నుంచి పదిహేను వందల మధ్యలో ఇవ్వడానికి అడిగాము.
వాళ్ళు తిరిగి వాళ్ళు కూడా అక్కడ ఒకవేళ ఎవరికైతే బెడ్ అవసరం తీసుకెళ్ళినప్పుడు మళ్ళీ వాళ్ళు కూడా ఇక్కడ రక్తదానం చేయాలా?
కంపల్సరీ ఇస్తే మంచిది, ఎందుకంటే మనం ఎట్లయితే డొనేట్ చేస్తామో బ్లడ్ అయితే పుట్టదు కదా, మనం ఇస్తేనే మళ్ళీ మనకు బ్లడ్ వస్తుంది. అంతేగాని బ్లడ్ని తయారు చేయడానికి ఏది ఉండదు. ఎవరు బ్లడ్ డొనేషన్ అనేది మంచి ప్రోగ్రామ్.
అదేవిధంగా సీజనల్ వ్యాధులు కూడా.
సీజనల్ డెంగ్యూలో ప్లేట్లెట్స్ బాగా తగ్గిపోతున్నాయి. ఇప్పుడు ప్లేట్లెట్లు అనగానే సింగిల్ డోనర్ ప్లేట్లెట్స్ ఉంటాయి, మల్టీ డోనర్ ప్లేట్లెట్ ఉంటుంది అనమాట. ఈ సింగిల్ డోనర్ ప్లేట్లెట్ అనేది వెరీ కాస్ట్లీ అయిపోయింది. సో మా మా వంతు మా సహాయం చేసాం మేము మా హాస్పిటల్ తరపు నుంచి.
ఓకే మేడం, ఈ
చెప్పండి, many days it will take to decrease platelets?
మీరే చెప్పండి, మీరే చెప్పండి, మీరే.
ఒక ఐదు రోజుల నుంచి ఏడు రోజుల తర్వాత మనకి ప్లేట్లెట్స్ అనేది తగ్గడం మొదలవుతాయి అనమాట.
ఎంత తగ్గితే?
కంటే తక్కువ తగ్గినప్పుడు మనం ప్లేట్లెట్ ఎక్కిస్తాం. పేషెంట్ వచ్చారు, ఒక ఇరవై ఆరు సంవత్సరాల మహిళ, హైదరాబాద్ సూర్యాపేట లోకల్, కానీ హైదరాబాద్ నుంచి మా దగ్గరకు వచ్చారనమాట. ఆమెకి ప్రెగ్నెన్సీ తర్వాత ఒక నెల తర్వాత బ్లడ్ చాలా పడిపోయింది, ఒక నాలుగు పర్సెంట్ అయిపోయింది ఆమె బ్లడ్. పది శాతం ఉండాల్సిన బ్లడ్ నాలుగు శాతం అయింది. అప్పుడు మేము అర్జెంటుగా ఐదు ప్యాకెట్లు బ్లడ్లు, నాలుగు ప్యాకెట్లు ఎఫ్ఎఫ్పీలు ఎక్కియాల్సి వచ్చింది. అప్పుడు మాకు అనిపించింది బ్లడ్ అనేది ఎంత అవసరం, ఒక మనిషికి ఎప్పుడు ఏ ఎమర్జెన్సీలో అయినా కూడా మనం ఏదైనా సహాయం చేయగలిగితే బ్లడ్ డొనేట్ చేస్తే అది ఏదో ఒక రూపంలో ఎవరికో ఒకరు సహాయపడుతుంది. కాబట్టి ఆ ఆ సందర్భం నుంచి మేము ఈ ఇనిషియేటివ్ తీసుకొని మా హాస్పిటల్ అందరినీ ప్రోత్సహించి అందరి నుంచి మేము ఒక ఇరవై ఐదు ప్లా ప్యాకెట్ల బ్లడ్ సేకరించి అమర్నాథ్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ తరఫున మేము సాయి బ్లడ్ బ్యాంక్కి ఇచ్చామన్నమాట. ఏదన్నా మా తరపున సహాయం మేము చేస్తున్నాం సొసైటీకి. ఏదన్నా అత్యంత అవసరం ఉన్నా ఏదున్నా మన హైదరాబాద్ లో డబ్బులు పెట్టుకోలేని వాళ్ళు ఇక్కడ మన అమర్నాథ్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి వస్తే మేము వాళ్ళ వాళ్ళకి తక్కువ ఖర్చుతో మేము ట్రీట్మెంట్ చేయడానికి సహకారాలు అందిస్తాము. ఇక్కడ మా దగ్గర క్రిటికల్ కేర్ ఉంది, అనస్థీషియా సెటప్ మొత్తం ఉంది, I C U critical care and general medicine doctor B Akhil Nayak sir ఇక్కడ అవైలబుల్ ఉంటారు twenty four by seven. And Ragini madam మనకి ఇక్కడ gynaecologist and obstetrician twenty four by seven available ఉంటారు. నేను doctor Anusha Anantula twenty four by seven general surgeon, laparoscopy surgeon. ఎక్కడ ఎలాంటి లాప్రోస్కోపిక్ సర్జరీ అయినా ఇక్కడ మనం చే చేస్తున్నాం. ఇప్పుడు చాలా వరకు ఎక్కడైతే హైదరాబాద్లో జరిగే సర్జరీలన్నీ ఆల్మోస్ట్ ఇక్కడ మన హై మన సూర్యాపేటలో అలాంటి అలాంటి ఫెసిలిటీస్తో అలా అలాంటి ఆ, అలా అలాంటి ఓటీ దాన్ని బట్టి మనం చేస్తున్నాం అనమాట. ఇక్కడ సూర్యాపేట ప్రజలకి, సూర్యాపేట డిస్టిక్ సరౌండింగ్ ప్రజలకి అందుబాటులో ఉండేటట్టు మా సేవలు అందిస్తున్నాం. ఆర్థోపెడిక్ విభాగం ఉంది, అట్లా అంటే ఈఎన్టీ ఈఎన్టీ విభాగం ఉంది. ఎలాంటి యాక్సిడెంట్, అట్లాగే మ్యాక్సిలోఫేషియల్ సర్జరీ ఉంది. ఏంటంటే మనకి మొహం మీద ఆ, ఎక్కడైనా రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్ జరిగినప్పుడు మొహం మీద ఎలాంటి చిన్న చిన్న బొక్కలు ఇరిగినా, అంటే కళ్ళ కళ్ళ దగ్గర కానీ, ముక్కు దగ్గర కానీ, అదేంటి సైనస్ అని అంటారు, మ్యాక్సిలరీ కానీ, మన నవిలే దవడ ము- దెబ్బలు ఇరిగినా కూడా, అట్లాంటి ఇరిగినప్పుడు మన మన దగ్గర స్పెషాలిటీ డాక్టర్ ఉన్నారనమాట.
హెడ్కు.
మన దగ్గర హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చి సర్జరీ చేసే చేసే డాక్టర్ ఉన్నారు. ఇప్పటికీ మన దగ్గర చాలా సర్జరీస్ అలా అయినాయి. సో ఎలాంటి ట్రామా, ఎనీ ఎమర్జెన్సీస్ కానీ, ఎలాంటి ఇబ్బందులు ఉన్నా మేము హైదరాబాద్లో పెట్టుకోలేమమ్మా, మేము ఇక్కడైతేనే పెట్టుకోగలుగుతాము, మీరు ఏదైనా సాయం చేయండి అనే వాళ్ళందరికీ మేము ముందుంటాము. ఎప్పుడైనా any twenty four by seven emergencies కానీ, ట్రామాస్కి కానీ, ఫిట్స్ కేసెస్ కానీ, ఓపీ పాయిజనింగ్ మందు తాగిన వాళ్ళు కానీ, స్నేక్ బైట్స్ కానీ, అదేంటి తేలు కుట్టిన వాళ్ళకి కానీ అతి తక్కువ ఖర్చుతో మంచి నాణ్యమైన వైద్యం మేము అందించడానికి మా అమర్నాథ్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఎప్పుడు ముందంజలో ఉంటుంది. ఏ ఎలా- ఎలాంటి దానికైనా మమ్మల్ని సంప్రదించగలరు.
నేను doctor Akhil Naik, M D general medicine consultant, Amarnath super speciality హాస్పిటల్లో వర్క్ చేస్తున్నాను. వర్షాలు వస్తున్నాయి కాబట్టి రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్స్ కూడా చాలా ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. మనకు ఒకసారికి బ్లీడింగ్ ఎక్కువ అవ్వడం వల్ల అప్పుడు కూడా మనకు బ్లడ్ అవసరం ఉంటుంది. సో అందరూ బ్లడ్ డొనేట్ చేయడం అది మన హక్కు. అందరు బ్లడ్ డొనేట్ చేయాలి. అదొకటే కాకుండా బ్లీడింగ్ అయ్యే కండిషన్స్ అంటే లివర్ ప్రాబ్లం వల్ల వచ్చినా కానీ, ఇంకా ఇప్పుడు మనకు సీజనల్ డెంగ్యూ అని అంటున్నారు కదా, ఆ డెంగ్యూ టైంలో కూడా మనకు ప్లేట్లెట్స్ కౌంట్ పడిపోవడం, కొంతమందికి మోషన్ అనేది నల్లగా వెళ్తుంది అనమాట. ఇంటర్నల్ బ్లీడింగ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి కాబట్టి వాళ్ళకి అర్జెంటుగా బ్లడ్ ఎక్కించాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి బ్లడ్ మనం డొనేట్ చేయడం అది మన హక్కు. అందరు చేయాలని కోరుకుంటున్నాను. జై హింద్.
అంటే కొంతమంది.
సో బ్లడ్ ఎవరెవరు డొనేట్ చేయాలని మీకు డౌట్ ఉండొచ్చు. వెయిట్ ఫిఫ్టీ కేజీ కంటే ఎక్కువ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు డొనేట్ చేయొచ్చు. అలానే మీ హిమోగ్లోబిన్ అన్ని చెక్ చేసుకున్న తర్వాతకి డొనేట్ చేసుకుంటే మంచిది. అదొకటే కాదు, రక్తం మనం ఇవ్వడం ఇచ్చిన తర్వాత ఏమవుతుంది అని అంటే మనలో మళ్ళీ కొత్త రక్త కణాలు ఫామ్ అవ్వడం జరుగుతుంది. అది కూడా మన ఆరోగ్యానికి మంచిది.